హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ రెసిపీ వచ్చేసి బోడకాకరకాయ. ఎన్నో ఆరోగ్య లాభాలు ఉంటాయి, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. ఇవి మళ్ళీ మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు, ఓన్లీ రెయినీ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. దొరికినప్పుడు ఎలా వదులుకుంటామండి, ఖచ్చితంగా తినాల్సిందే. అందుకే మేము తెచ్చేసుకున్నాం. మీరు ఈ సీజన్లో వండుకున్నారా? కామెంట్ చేయండి. ఇవాళ ఇవే వండుదామనేసి కట్ చేద్దామనేసి కూర్చున్నాను, మీకు చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? మేమైతే హాఫ్ కేజీ బొడకాకరకాయలు తీసుకొచ్చుకున్నాము. కేజీ 200 అంట, హాఫ్ కేజీ 100 రూపీస్. ఎంతో ఫ్రెష్గా లేతగా ఉన్నాయి కాయలు. కర్రీ కూడా చాలా బాగుంటుంది. మనకి కాకరకాయకి కాకరకాయకి చాలా తేడా, ఎందుకంటే దానికి దీనికి అసలు టేస్ట్ కానీ ఏమి మనకి అస్సలు సేమ్ అనిపించదు అనమాట. ఈ కర్రీ చాలా బాగుంటుంది. అలాగే మీ దగ్గర రేట్లు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని వీటిని మనం ఇప్పుడు నీట్గా కడుక్కొని కట్ చేసి పెట్టుకుందాం. నీట్గా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇలా నిలువుగా కట్ చేసుకొని ఒక్కసారి కర్రీ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ముక్కలన్నీ మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. ఎన్ని ముక్కలు అయ్యాయి మాకు హాఫ్ కేజీ కాకరకాయలకి. అలాగే ఇంకొకటి ఏంటంటే కర్రీలో ఉల్లిపాయ కానీ పచ్చిమిర్చి కానీ టమాటో కానీ ఏరి పక్కన పెడుతూ ఉంటారు కదా తినకుండా, నాకు లాంటి బ్యాచ్ వాళ్ళందరి కోసమని, అలాగే నా కోసమని నేనైతే ఒకటి యూజ్ చేస్తున్నాను. అదేంటో ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదేనండి ఆ ప్రోడక్ట్. ఎంత బాగా పనిచేస్తుందో అసలు. ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని, టమాటోలని అవన్నీ వేరు పక్కన పెట్టేసే వాళ్ళ కోసం అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను దేంట్లోనైనా కర్రీస్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో అన్నీ తీసి పక్కన పెడుతూ ఉంటాను తినకుండా. ఇది తీసుకొని కూడా 1 ఇయర్ అవుతుంది. ఎందుకో 1 ఇయర్ నుంచి యూజ్ చేయలే, షెల్ఫ్లోనే పెట్టేసి ఉంచాను. మొన్న ఎందుకో యూజ్ చేద్దాం అనిపించి తీసి వాడాను. చాలా బాగా మొత్తం పీసెస్ పీసెస్గా చిన్నగా అయిపోయాయి. ఇంకా కర్రీలో వేసి మనం ఆయిల్లో వేసి మగ్గిస్తాం కదా, మనకి కొంచెం కూడా వేరడానికి అనేది లేకుండా మొత్తం మగ్గిపోయాయి అన్నమాట. ఇవన్నీ ఇందులో వేసేసుకొని ఇప్పుడు మనం క్లోజ్ చేసేసుకుందాం. మనకి ఇది ఉంది కదా, దీనికి థ్రెడ్ ఉంటుందన్నమాట. దీన్ని గట్టిగా మనం లాగేస్తే మనకి ముక్కలు మొత్తం మెత్తగా అయిపోతాయి. ఎందుకంటే లోపల షార్ప్ది కూడా పెట్టాం కదా. చూడండి, దీన్ని నిండుగా వేసేసుకున్నా అది చూడండి, అదే మనకి ముక్కలు అన్నింటినీ చిన్న చిన్నగా కట్ చేసి ఇస్తుంది అన్నమాట. చేసి చూపిస్తాను, ఆగండి. ఓపెన్ చేసి చూద్దామా?
మనకి పచ్చిమిర్చి ఇంకా కాలేదు, మళ్ళీ ఒకసారి చేసేద్దాం, అయిపోతాయి. ఓపెన్ చేసి చూద్దాం. చూడండి మనకి మొత్తం ఎలా అయిపోయాయో. ఇంత చిన్న పీసెస్ని మనం ఆయిల్లో వేసి మగ్గిస్తే ఇంకా మనకి ఏమి కర్రీస్లో కనిపిస్తాయి, ఇంకా వేరడానికి ఇంకా మొత్తం కర్రీలో కలిసిపోతాయి కాబట్టి ఈజీగా తినేస్తాం అన్నమాట. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. టమాటో అయినా ఉల్లిపాయ అయినా పచ్చిమిర్చి అయినా అన్నీ తీసి పక్కన పెట్టేసేదాన్ని. ఇది యూజ్ చేస్తున్నప్పటి నుంచి ఇంకా అందులో మనకు కనపడడానికి తీయడానికి ఏమి ఉండవు కాబట్టి ఈజీగా తినేస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్కి వెళ్ళిపోదామా? ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ ఆన్ చేసేసి మనం గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ వేసేసుకుందాం. మనం టమాటో వేయకుండా ఫ్రై లాగా రైస్లోకి చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అవ్వనిద్దాం. ఆయిల్ మనకి హీట్ అయిపోయింది. మనం ముందుగా చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ ఉన్నాయిగా వేసేసుకుందాం. మనం ఆ పీసెస్ మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం పచ్చివాసన పోయే వరకు మగ్గనిద్దాం. మనకి ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇలా మగ్గినాక మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు మొత్తం వేసేసుకోవాలి. ముక్కలు మొత్తం వేసేసుకున్నాక ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. తర్వాతకి మూత తీసేసి చూసేసరికి ముక్కలు చూడండి మొత్తం మగ్గిపోయాయి కదా. అంటే 5 మినిట్స్ తర్వాత చూడమన్నాను అని చెప్పేసి స్టవ్ మీద అలానే పెట్టేసి ఉంచేయకండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే కూర మొత్తం అడుగంటిపోతుంది. ఇంకా మొత్తం ఒకసారి కలిపేసుకొని దీంట్లో మనం కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, కొంచెం పసుపు వేసేసుకొని మొత్తం కలిసేలా కలిపేసుకుందాం. మొత్తం ఇలా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మనం మగ్గనిద్దాం.
ఇప్పుడు మనం ఈ కర్రీలో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ వేసుకుందాం. అది వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అదేంటో తెలుసా? వెల్లుల్లి. వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచేసుకొని వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే టేస్ట్కి సరిపోయేంత కారం కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, టేస్ట్ చూసుకొని వేసుకోవాలి కారం. కారం వేసేసుకొని మొత్తం మనం కలుపుకోవాలి. వెల్లుల్లి వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఎప్పుడూ వెల్లుల్లి వేయకుండా కర్రీనే చేయరు మీరు, అంత బాగుంటుంది టేస్ట్. అలానే ఈ కర్రీని చాలామంది చాలా స్టైళ్ళల్లో చాలా వాళ్ళకి నచ్చిన విధంగా వండుతారు. నేను ఎప్పుడూ ఒకేలా కాకుండా కొత్త కొత్తగా ట్రై చేస్తానన్నమాట ఈ కర్రీని. టమాటో వేసి వండుతాను. టమాటో వేసి వండినప్పుడేమో ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుంటాను. ఇలా ఫ్రై చేయాలి అనుకుంటేనేమో ఇలా పొడవుగా కట్ చేస్తాను. కొందరు రౌండ్గా కూడా కట్ చేసి తిక్క గ్రేవీ వచ్చేలాగా కూడా వండుతారు. కానీ ఎలా వండినా ఏ సీజన్లో దొరికే కూరగాయలైనా పండ్లైనా ఆ సీజన్లోనే తినాలి. మనకి వేరే టైం వేరే అప్పుడు తినాలనుకున్నా అవి మనకి దొరకవు. ప్రకృతి మనకి ఎప్పుడు ఏ టైంలో ఏవి ఇస్తుందో అవి తప్పకుండా మిస్ చేయకుండా కనీసం ఒక్కసారైనా తినడానికి ట్రై చేయాలన్నమాట. ఇంకా దీన్ని ఒక 2 మినిట్స్ మనం మగ్గనిద్దాం. మూత పెట్టేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాం. ఓ కర్రీ అయిపోయింది అనుకోకండి, నేను ఒక ఇంగ్రీడియంట్ వేయడం మర్చిపోయాను. అది మెయిన్ చాలా. అదేంటో తెలుసా? అసలు మనం కర్రీలో సాల్టే వేసుకోలేదండి. ఇప్పుడే గుర్తొచ్చింది, అందుకే టక్కున మూత తీసేసి సాల్ట్ వేసేసుకుంటున్నా. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని కలిపేసేసుకోండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోలేదు కదా, సాల్ట్ వేసుకుంటే మొత్తం తొందరగా కరిగిపోతుంది అన్నమాట. వేసేసుకొని మొత్తం కలిపేసుకోండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాతకి మూత పెట్టేయండి ఇక. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ మన బోడకాకరకాయ కర్రీ రెడీ. చూసారుగా ఎలా ఉడికిపోయాయో ముక్కలు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ సీజన్లో మీరు ఈ కాకరకాయ తిన్నారా లేదా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే మరి ఉంటా, బాయ్.